Ponnavolu Sudhakar Reddy kgs kgs. ఇప్పుడు కేజెస్ ఏంద్రే అబ్బా? కేజీ కాకి కావస్తే కా, జాకి జావతేస్తే జీ, కేజీ, కేజెస్ కేజెస్. ఎట్లా నీకు ఆ పోస్ట్ ఇచ్చాడు? వాడు తిక్కలోడు, వాడు తిక్కలోడైతే నువ్వు డబుల్ తిక్కలోడు కదరా. పంది మాంసం అంట వెయ్యి నాలుగు వందలు అంట. వీడికి బాగా తెలుసు, వీడు మొన్న వరకు కనపర్తిపాడులో పందులు మేపేవాడు. వీడు ఇక్కడ పందులు మేపేవాడు కదా నువ్వు కనపర్తిపాడులో. నీకు నీ ఊరు నీ ఊరు నెల్లూరులో కనపర్తిపాడులో పందులు మేపే ఎదవా, నీకు తెలుసులే కరెక్ట్ గా. నువ్వు ఏమి పంది మాంసం ఎంత ఉంటుంది, పంది ఆ ఆయిల్ పంది ఆయిల్ ఎంత ఉంటుంది రేటు? వెయ్యి ఆరు వందలు అంట. ఒరే పందికి వారు ఎక్కువ ఉంటుందని చెప్తారా? ఎంత వారు పందిలో పది పదిహేను కేజీలు వారు ఉంటుంది అంటారు. It's called fat. పంది నేల పంది ఎదవా అంటే ఆవు నెయ్యి కన్నా పంది నెయ్యి సూపర్ ఎక్స్పెన్సివా, భలే రేట్ అంట. ఏంద్ర రే వాడు, సరే వాడికి చదువు లేదు, సంధ్య లేదు, ఆ వాడు ఇటు పేపర్ పెట్టుకొని కూడా చదవలేడు. నువ్వు ఏజీగా పనిచేసింది ఎదవా, నీకు కూడా బుద్ధిలా? ఆ KG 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 అల్లారా కిలో అనరా, ఇంగ్లీష్ రాకపోతే దరిద్రుడా. సో మేము చెప్పేది ఒకటే, చాలా ఫుల్ క్లారిటీతో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి తిరుమల టెంపుల్కి హీజ్ welcome. దయచేసి శ్రీమతితో కూతుర్లతో రా, గుండు కొట్టించుకో, నేను హిందూ అని డిక్లరేషన్ మీద సంతకం పెట్టు. రేపటి నుంచి నువ్వు హిందూగానే నువ్వు ఉండాలి, నువ్వు హిందూగానే నడవాలి, అంతేగాని డ్యూయల్ రోలు మేము అటు ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే కుదరదు. ఇద్దరు క్రైస్తవ సోదరుని హిందూ సోదరుని మోసం చేసేదానికి లేదు. నువ్వు క్రిస్టియన్ వా హిందువా? మేము నువ్వు క్రిస్టియన్ అంటున్నావు, నువ్వు క్రిస్టియన్ కాకపోతే నువ్వు హిందూ సనాతన ధర్మం నమ్మితే ఒక హిందూగా నడువు అని కూడా మేము మనవి చేస్తున్నాం. కానీ డిక్లరేషన్ లో సంతకం పెట్టాల్సిందే, ఒప్పుకునే ప్రసక్తే లేదు. సోనియా గాంధీ, అబ్దుల్ కలాం, ఆమె మన ఫరూక్ అబ్దుల్లా ఇంతమంది సంతకం పెట్టినప్పుడు ఇదేమి వీడు ఇంకా ఇంతే ఉంటాయి, ఇంతే హైట్. ఇంకా సోనియా గాంధీ పెద్దది, హైట్లో ఉంటుంది పెద్ద ఆమె. సో మేము చెప్పేది ఒకటే, రైట్. ఇంకొక విషయం కూడా, దయచేసి ఆడ మీరు నడిచేటప్పుడు జై జగన్ జై జగన్ దరిద్రులారా, గోవిందా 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 అని చెప్పండి, అరవండి. జై జగన్ జై జగన్ ఏడైపోయినా మీకు అలవాటు.